నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీకాళహస్తిలో ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల ముగింపుగా నిర్వహించిన పల్లకి ఉత్సవం అత్యంత రమణీయంగా జరిగింది. అమావాస్య కలిసి రావడంతో రాత్రి ముందుగా శ్రీ వల్లి దేవసేన సమేతుడైన సుబ్రహ్మణ్య స్వామి తల్లిదండ్రులతో కలిసి 3 పల్లకిలో భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా ఉభయ దేవేరులకు ఎదురుగా స్కందుడు, మధ్యన ఆదిశక్తి రూపిణి అయిన జ్ఞానాంబిక, వెనుక సోమస్కందమూర్తి 3 పల్లకిలో కూర్చొని పట్టణంలోని తిరువీధుల్లో ఊరేగారు. జ్ఞానాంబిక ముందు ఉంచిన దర్పణంలో అమ్మవారి సుందర రూపాన్ని భక్తకోటి దర్శించుకున్నారు. కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకన్న స్వామి వారికి ఆగస్టు నెలలో రెండుసార్లు గరుడ వాహన సేవ జరగనుంది. ఆగస్టు 9న గరుడ పంచమి, 19న శ్రావణ పౌర్ణమి పర్వదినాన సందర్భంగా శ్రీ మలయప్ప స్వామివారు గరుడ వాహనంపై తిరువీధుల్లో విహరించనున్నారు. ఆగస్టు 9వ తేదీ గరుడ పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమలలో శ్రీ మలయప్ప స్వామి రాత్రి 7 నుంచి 9 గంటల వరకు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు.
అదేవిధంగా ఆగస్టు 19న శ్రావణ పౌర్ణమి నాడు స్వామివారికి గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా రాత్రి 7 నుంచి 9 గంటల వరకు శ్రీవారు గరుడిపై ఆలయ పురవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ నెల 15న పవిత్రోత్సవాలు ప్రారంభం కానున్నాయి. 17వ తేదీ వరకు జరగనున్నాయి. ఆగస్టు 14న అంకురార్పణంతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఏడాది పొడవునా ఆలయంలో జరిగే అర్చనలు, ఉత్సవాల్లో యాత్రికుల వల్ల గాని సిబ్బంది వల్ల గాని తెలియక కొన్ని దోషాలు జరుగుతుంటాయి. వీటి వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపాలు జరగకుండా ఆగమశాస్త్రం ప్రకారం పవిత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ ప్రధానార్చకులు తెలిపారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో సంవత్సర జనితమైన సర్వదోషాల ప్రాయశ్చిత్తార్థం కోసం 3 రోజుల పాటు శ్రావణ మాసంలో ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి పర్వదినాలలో ఈ పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. స్వామివారి కైంకర్యాల్లో చేసే ఏమన్నా తెలిసి తెలియక జరిగే లోపాలు కానీ, భక్తుల వల్ల కానీ, ఇతర తెలిసి తెలియక జరిగే సంవత్సర జనిత సర్వదోషమైన పరిహారాలంతా కూడా పోవాలని చెప్పి 3 రోజుల పాటు వైభవంగా ఈ పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఏకాదశి రోజున స్వామివారికి పవిత్ర ప్రతిష్ఠ నిర్వహిస్తారు. ద్వాదశి రోజున పవిత్ర సమర్పణ, త్రయోదశి రోజు పవిత్రోత్సవాలు పరిసమాప్తం అవుతాయి. ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా ముందు రోజు సేనాధిపతి వారు 4 తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ వసంత మండపానికి వేంచేస్తారు. వసంత మండపంలో పుణ్యాహవాచనము, మేదిని పూజ, విశ్వక్సేనుల వారి వద్ద ఆస్థానం పూర్తయిన తర్వాత పుట్టమన్ను సేకరించి శ్రీవారి కళ్యాణ మండపంలో అంకురార్పణ, వేదారంభంతో ఈ పవిత్రోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ పవిత్రోత్సవాల్లో సుమారుగా 10 మంది ఋత్వికులు పాల్గొంటారు. మొదటి రోజు పవిత్రోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు కళ్యాణ మండపానికి వేంచేస్తారు. విశేషమైన హోమాది వైదిక కార్యక్రమాలన్నీ నిర్వహించిన తర్వాత వైభవంగా ఆవు పాలు, పెరుగు, తేనె, వెన్న, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా స్నపన తిరుమంజనాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఆ రోజు ఉదయం కార్యక్రమాలు పూర్తవుతాయి. సాయంకాలం విశేషమైన హోమాలు, పవిత్ర ప్రతిష్ట వైదిక కార్యక్రమాలతోటి రాత్రి కార్యక్రమాలు పూర్తి అవుతాయి. రెండో రోజు ఉదయం విశేషమైన హోమాలు, స్వామివారికి స్నపన తిరుమంజనం, ఆ తర్వాత స్వామివారికి, ఉత్సవమూర్తులకి, ఉపాలయాల్లో దేవతామూర్తులందరికీ పవిత్రాల సమర్పణ కార్యక్రమంతో రెండో రోజు ఉదయం కార్యక్రమాలు పూర్తవుతాయి. రెండో రోజు రాత్రి యాగశాల వైదిక కార్యక్రమాలు, మూడో రోజు ఉదయం యాగశాల వైదిక కార్యక్రమాలు, స్నపన తిరుమంజనం, రాత్రి పూర్ణాహుతితోటి ఈ పవిత్రోత్సవాలు పూర్తవుతాయి.
తిరుమలలో భక్తుల తాకిడి తగ్గింది. ఆదివారం కావడంతో భక్తులకు స్వామివారి దర్శనం సులభతరంగా అయ్యింది. తమిళులకు ముఖ్యమైన ఆడికృతిక తోడు అమావాస్య కావడంతో స్వామివారి దర్శనానికి వచ్చేసే భక్తుల సంఖ్య తగ్గుముఖం పట్టింది. దీనితో సర్వదర్శనానికి భక్తులు పెద్దగా వేచి ఉండాల్సిన అవసరం లేకుండానే స్వామివారిని దర్శించుకుంటున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తుంటారు. స్వామివారి దర్శనార్థం విచ్చేసే భక్తుల సంఖ్య సాధారణ రోజులలో 65,000 వరకు ఉంటే వారాంతం 90,000 వరకు ఉంటుంది. దీనితో శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులతో తిరుమలలో సందడిగా ఉంటుంది. సర్వదర్శనంకు సంబంధించి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో ఉన్న కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి వెలుపల ఉన్న క్యూ లైన్లు పూర్తిగా నిండిపోయి ఉంటుంది. కానీ ఈ వారం అందుకు భిన్నంగా తిరుమలలో పరిస్థితి కనిపిస్తుంది. సర్వదర్శనానికి సంబంధించి కంపార్ట్మెంట్లు కూడా నిండని పరిస్థితి. దీనితో సర్వదర్శనం భక్తులకు 5-6 గంటల వ్యవధిలో స్వామివారి దర్శన భాగ్యం లభిస్తుంది. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు పోటెత్తారు. వేకువజామునే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి మల్లన్న దర్శనానికి క్యూ లైన్లలో బారులు తీరారు. ఉచితం, శీఘ్ర, అతిశీఘ్ర దర్శన క్యూ లైన్లు కిక్కిరిసి కనిపించాయి. పలువురు మల్లన్నకు గర్భాలయ సామూహిక అభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన తదితర ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. భక్తుల శివనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ.
శ్రీశైల క్షేత్రంలో సోమవారం నుంచి శ్రావణ మాసోత్సవాలు జరగనున్నాయి. ఈ మేరకు ఉత్సవాలకు దేవస్థానం ఈవో ఆధ్వర్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పలుసార్లు ఉత్సవాల ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించి ఆయా విభాగాల అధికారులకు దిశానిర్దేశం చేశారు. శ్రావణంలో భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నది. ఏపీ, తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరాది రాష్ట్రాల నుంచి తరలివస్తుంటారు. ఈ క్రమంలో ఆర్జిత అభిషేక దర్శనాల వేళల్లో దేవస్థానం పలు మార్పులు చేసింది. ఈ నెల 15 నుంచి 19వ తేదీ వరకు భక్తులకు కేవలం స్వామివారి అలంకార దర్శనం మాత్రమే కల్పించనున్నారు. స్పర్శ దర్శనాలను నిలిపివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఏకాదశి, వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి పర్వదినాలతో పాటు సోమవారాలు, వారాంతరాల్లో భక్తుల తాకిడి అధికంగా ఉండే అవకాశం ఉన్నది. ఉత్సవాల సమయంలో 16 రోజుల పాటు గర్భాలయంలో అభిషేకాలు, ఆర్జిత, కుంకుమార్చన, ఉదయాస్తమాన సేవ, ప్రాతకాల సేవ, ప్రదోషకాల సేవలను నిలిపివేసింది. అభిషేకాలను నిలిపివేసిన 5 రోజుల్లో రోజుకు 4 విడతలుగా స్పర్శ దర్శనాలు కల్పించనున్నారు. గతంలో మాదిరిగానే 500 రూపాయల టికెట్లపై దర్శనాలు కల్పించనున్నట్లు పేర్కొన్నారు. రద్దీ సాధారణంగా ఉండే రోజుల్లో యథావిధిగా ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చనలు కొనసాగుతాయని ఈవో తెలిపారు. వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో ఆలయానికి భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ఆలయ అర్చకులు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. సోమవారం నుంచి నెల రోజుల పాటు శ్రావణ మాస పూజలు కొనసాగుతాయి. శ్రావణ మాసంలో 5 సోమవారాలు వేదఘోష నడుమ శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, సాయంత్రం మహాలింగార్చన నిర్వహిస్తారు. 4 శుక్రవారాలు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు, అనుబంధ ఆలయమైన మహాలక్ష్మి అమ్మవారికి సాయంత్రం అర్చనలు, ప్రత్యేక పూజలు జరుగుతాయి. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. దీంతో మెట్లదారి మార్గం కూడా రద్దీ నెలకొంది. స్వామివారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. భక్తులు తమ కోరికలు తీరాలని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు 3 గంటలు, ప్రత్యేక దర్శనానికి గంటన్నర సమయం పట్టింది. సోమవారం నుంచి శ్రావణ మాసం వేడుకలు ప్రారంభం కావడంతో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తెలంగాణలో బోనాల ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా ప్రసిద్ధి చెందిన గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక ఎల్లమ్మ తల్లికి 9వ బోనం సమర్పించారు. ఆషాఢ మాసంలో చివరి ఆదివారం కావడంతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో అమ్మవారి ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మికత వెల్లువేసింది.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరు బత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
కాకినాడ జిల్లా లోవలోని శ్రీ తలుపులమ్మ ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆషాఢ మాసోత్సవాలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకున్నారు.
అమలాపురం శ్రీదేవి మార్కెట్లో శ్రీదేవి అమ్మవారి ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా భక్తులు అమ్మవారికి సారె సమర్పించారు. మహిళలు స్వయంగా తయారు చేసిన పలు రకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పించారు. అమ్మవారి దర్శనం కోసం పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గా భవాని అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు తరలివస్తున్నారు. తెల్లవారుజామునే అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు పువ్వులతో వనదేవతలను దివ్యంగా అలంకరించారు. ఆలయం గర్భగుడి ముందు ఉన్న మంజీరా నది పాయలో స్నానమాచరించిన భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.
మెదక్ జిల్లా శివంపేటలోని శ్రీ బగలాముఖి శక్తిపీఠంలో విశేష పూజలు జరిగాయి. అమావాస్య సందర్భంగా ఆలయ అర్చకులు అమ్మవారికి హరిద్రార్చన, అభిషేకం నిర్వహించారు. అనంతరం వేదఘోష నడుమ ఆలయంలోని యాగశాలలో అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో హోమం, పూర్ణహృతి జరిగాయి. జిల్లాలలోని పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. బాపట్ల జిల్లా చందోలులోని శ్రీ బగలాముఖి ఆలయంలో అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో అభిషేకించారు. సాయంత్రం ఆలయ ప్రాంగణంలో వేదఘోష కొనసాగుతుండగా హోమం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. కరీంనగర్ శ్రీ బాల త్రిపుర సుందరి ఆలయంలో మహా చండీ యాగం జరిగింది. ఆషాఢం అమావాస్య సందర్భంగా లోక కళ్యాణార్థం పాడి పంటలతో అందరూ సుభిక్షంగా ఉండాలని పూజలు నిర్వహించారు. ఉదయం ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ చండీ యాగం జరిగింది.
భవతానమా స్వాహ భూయాత్యజ్ఞోరక్తబీజో నివాసేన చకారశుంభో యత్కరాశంభో గోపదా స్వాహ పశుర్వివాజ స్వాహ చకారో కోపతం రక్తబీజో సావేద శుభాసురో నిశంభస్యాః ఏతస్వేనాగావిషదా స్వాహ అన్యామానం మహాసైన్యో విలోక్యో మహర్షమన్యుమాన అభ్యుదా శంభనదా ముఖ్యా యాసురైనా స్వాహ.
హర హర మహాదేవ హర శంభో శంకర.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే.
ఈ అమావాస్య రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ ఈశ్వరుని ధ్యానం చేస్తారో, ఆ అమ్మవారిని వేడుకుంటారో వారికి ఇహలోక సుఖాలన్నీ పొందుతాయి. కాబట్టి ఈ రోజు శ్రీ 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 బాలా త్రిపుర సుందరేశ్వరి ఆలయంలో మహాచండీ హవన కార్యక్రమం, అదేవిధంగా సిద్ధయోగి మహారాజు గారి ఆత్మలింగం వంటి ఇంద్ర నీల మణిలింగానికి విశేష రుద్రాభిషేకం చేస్తూ, అదేవిధంగా స్వామివారికి షోడశోపచార విశేష నుండి సహస్ర పుష్పార్చన చేయడం జరిగింది.
అన్నమయ్య జిల్లా నందలూరు మండలం అరవపల్లిలో శ్రీ ముత్తుమారమ్మ తల్లి జాతర మహోత్సవాన్ని వేడుకగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం జిల్లా నలుమూలల నుండే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి జాతర మహోత్సవాలకు భక్తులు విచ్చేసి తమ మొక్కుబడులను తీర్చుకుంటారు. 100 సంవత్సరాలు పైబడి నిత్యం పూజలు అందుకుంటున్న శ్రీ ముత్తుమారమ్మ తల్లిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిగా ప్రసిద్ధికెక్కిన అమ్మవారి ఉత్సవాలు ఆగస్టు నెల 10వ తేదీ నుంచి ప్రారంభమై 12వ తేదీ ముగియనున్నాయి. bhakthi visheshalu ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.